ఏది ఎర్రగుడ్డ చేపలకి అయితే వేసేద్దాం. 4 చేపలు చాలు నీకా.
ఒక్క చేప పడలేదు కానీ నాలుగు చేపలు అంట.
రెండు చేతులు జేబులో పెట్టుకుని గమ్మున వెళ్ళాలనిపిస్తుంది.
పడకపోతుండే.
దానికోసం ఈ చేప కవర్ అన్నది వేసిన, కవర్ కానీ వేస్ట్ అయిపోయింది 2 రూపాయలు.
దాంట్లో పెద్ద చేప పడుతుందనే, పెద్ద చేప పడుతుంది దాంట్లో.
పడతలు అయితే
ఏం తెలుస్తుంది?
అటు సైడ్ పోదాం బా. మా పుల్ల బాబాయ్ అయితే వచ్చేసినాడు ఇప్పుడు.
వీడియోలు పెడుతున్నారంట్రా.
ఆడ సౌండ్ ఏడ సౌండ్ ఏదో
పట్ పట్టా ఉంది.
ఏమని దూన చేప నీళ్ళు చూడు ఎట్టపోతున్నాయో. అయ్యే సౌండా
నీళ్ళ దిగి
వెళ్తూ అవతలకి.
పోతున్నాయి నీళ్ళు. దీని లోపలికి వెళ్తాం, లోపలికి వెళ్తుంది, ఏదో ఒకటి తగులుతుంది. పారుదల కదా.
ఇంకేంది లాగేస్తుంది బిందె.
చేప చేపలు ఆడుతుంది. కన్ను కొడుతుంది.
ఓ ఏడుంది చేప, ఓ ఏడుంది, ఏడు కొట్టింది ఇప్పుడు.
వచ్చి అంతసేపు అనకూడదు.
ఎక్కడి అంతసేపు ఉండకూడదు, ఏడ కనుగొడితే ఆడికి వచ్చి అలా.
ఆ గాలం కొట్టన తినేసినాయాడా?
చీపి ఎత్తా ఒకసారి
లేదు, ఇదిగో
కుర్రంత ఉంది కానీ
అదేం కదా కానీ మనం వేసేస్తాం,
తిండు.
మింగేస్తుంది కొరవైన ఎత్తేస్తున్నాయి. ఇప్పుడు చేపలను బట్టే దానికి ఎర్రలైతే లోడుకుంటున్నాము.
మొన్న అయితే తేగలకి ఎర్రలు అయితే బాగున్నాయి. ఇప్పుడు చూడండి చేపలకి, మీకు చెప్పాను కదా నేను.
ఒక్క ఎర్ర కూడా చిక్కట్లే. ఎర్రలు చిక్కమన్నప్పుడైతే చిక్కు అసలు. మొన్న మనం తేగలు తీసినాం చూసావా, తేగలు లోడి వీడియో చేసాం చూసావా, అప్పుడు చూడు ఎన్ని ఎర్రలు. మీరు ఆ వీడియో కానీ చూస్తే ఎన్ని ఎర్రలు బయటపడ్డాయో మీకు కూడా తెలుస్తుంది.
అరికే పోదామా?
అక్కడ ఉంటాయో ఉండవు సమయం చెమ్మ ఉండద్దా లోతులు. ఒకటి ఉంది ఆగా నీ చేకడ కింద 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 వాడుంది. ఆగో ఆ మట్టి గడ్డ కాడ ఉంది.
దేడా they
నల్లగుండే ఎర్ర కొరమైన ఎర్ర అనమాట, కొరమైన పడతాయి. దిగేస్తుంది కిందకి చూడండి. ఎర్రలు వేస్తే అన్నీ గో మట్టిలోకి వెళ్తున్నాయి. గో గో చూడండి, చాలా ఎర్రలు వేసాం, అన్నీ ఎట్ట వెళ్ళిపోయినాయి. చూడు ఎక్కడికి వెళ్ళిందో చూస్తాను. అంటే ఇట్ల రాజ్యం మనం బయట వస్తాం, మన రాజ్యం ఇట్లకి అలాగుంది.
ఒకటిగా తక్కువ అన్నీ వెళ్తున్నాయి. చేపలు పడతాయో పడవో, పడతాయి అనిపిస్తుంది నాకు తెలిసి.
పట్టకుండానే చెప్పేస్తే నువ్వా?
నాకు తెలుసు కదా పడతాయి. చూడు ఎట్ట వెళ్ళిపోతున్నాయో. ఏది
దిగు మూతకాడు మూతకాడు
కనబడవి సామాన్యంగా. ఇక్కడ చూడండి చాలా ఎర్రలు ఉన్నాయి. ఇంకో దగ్గర వేయకూడదు. ఎర్రలు లోడే కాడ ఇది ఎండ్రకాయ చచ్చిపోయింది చూడండి. పట్టుకుంటే ఊడిపోతుంది అన్నీ. ఇది ఆడ దాకుండింది, నీళ్ళు లేక వెళ్ళిపోయింది. ఏదో ఇరుక్కునేస్తుంది, దేనికో ఇరుక్కునేసి చచ్చిపోయింది ఇది. పట్టుకుంటే ఎట్టు చేస్తున్నా చూడండి. మనం ఎర్రలైతే లోడేసుకున్నాం, ఇంక చేపలు పట్టుకున్నాం. బండి వచ్చేయండి. మనం చేపలు పట్టే ప్లేస్కి అయితే వచ్చేసినాం. గెలం తీసుకొని ఎర్రలు గుట్టేసి గిండ్లు పడిపోవాలా. ఇక్కడ ఆ గిండ్లు పక్కు పిల్లలు కూడా లేవు. గిండ్లు ఉన్నాయో ఏమనైనా ఇరుక్కునేసినాయా? వచ్చింది. ఇదిగో ఇదిగో ఈ మాదిరిగా కుట్టేయాలి. ఇదిగో పడతాయో పడవో తెలవదు. ఇంకో ప్లేస్కి కూడా పోదాం పడకపోతే.
కజ్జి
మనం గ్యాలంకి ఎర్ర గుట్టేసుకున్నాం, ఇంక నా చేపలు అయితే పట్టేద్దాం. వచ్చింది ఫస్ట్ ఫస్ట్ గాలి గాలి ఎందుకు నవ్వుతావా? ఫస్ట్ అది జరుగుతుంది. మనము పట్టి చీపిస్తానే బే చేపల. ఈ ముళ్ళు కంపలో ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
నేను చెప్తాడు సాగులన్నీ.
పోదాం రండి.
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ప్లేస్ అయితే మారబోతున్నాం. ఇక్కడైతే గాలి వల్ల
ఇక్కడ
ఏదన్నా పడుతుందో అది
పడిపోయింది చూడు అప్పుడే.
అప్పుడే మన బెన్ని అయితే జూమ్ చేద్దాం.
ఇంకా ఇక్కడ బిండ్లు ఆలేదా?
వస్తాయి వస్తాయి ఉండు. ప్లేస్ మారుద్దామా?
ఉండు ఉండు. మనకు ఒక్క చేప పడిందంటే పెద్దది.
అది బండినట్టే మేము చూసినట్టే బో.
నిదానమే ప్రధానం పెద్దోళ్ళు చెప్పినట్టు. ఏం సౌండ్ వస్తుంది లోపల, దీని లోపల?
నీళ్ళు పారుతుంటాయి. 4 రోజులు తుఫాను కదా, మాకైతే భారీ తుఫాన్లు పడ్డాయి.
ఆ పంట పొలాలంతా ఇది సెకండ్ ప్లేస్. ఆడ కూడా చేపలు పడలేదు. ఇక్కడ వేద్దాం గాలం, పడతాయో పడవో తెలవదు కదా. ఇప్పుడు బాగా పడ్డది చూడు గాలం. గమ్మని నిలబడుకున్నాడు, ఏం చేయట్లే. ఎక్కడ కూడా చేపలు పడట్లేదు. ఇంకో ప్లేస్కి వెళ్దాం, థర్డ్ ప్లేస్కి.
ఎన్ని ప్లేసులు మారుద్దామా?
ఆడ చేపలు పడితే కదా ఒక దిగడాను, ఒక్క చేప అన్నా పడితే మనకు పడుతున్నట్టు ఫీలింగ్ అన్నా వస్తుంది. నీళ్ళు పారుతుంటే ఆడ పడతాయి చేపలా? అగో వెళ్తుంది బిందె వెళ్తుంది, ఏం తెలుస్తుంది?
అటు సైడ్ పోదాం బా. మా పుల్ల బాబాయ్ అయితే వచ్చేసినాడు ఇప్పుడు.
వీడియోలు పెడుతున్నారంట్రా.
ఆడ సౌండ్ ఏడ సౌండ్ ఏదో
పట్ పట్ట ఉంది.
ఏమని దూన చేప అన్నిట్లకంటే భయపడుతున్నావు అంటున్నాడు చూడు స్వామి.
అయినా భయపడితే పెద్ద నాకు ఎదగలేదు. ఇదిగో ఎంత ధైర్యంగా వచ్చేసింది ఎంత దూరం.
నీళ్ళు చూడు ఎట్టపోతున్నాయో. అయ్యే సౌండా
నీళ్ళ దిగి
వెళ్తూ అవతలకి.
పోతున్నాయి నీళ్ళు. దీని లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్తుంది ఏదో ఒకటి తగులుతుంది. పారుదల కదా.
ఇంకేం లాగేస్తుంది బిందె.
చేప చేపలు ఆడుతుంది. కన్ను కొడుతుంది.
ఓ ఏడుంది చేప, ఓ ఏడుంది, ఏడు కొట్టింది ఇప్పుడు.
రా వచ్చి అంతసేపు ఉండకూడదు.
ఇక్కడ అంతసేపు ఉండకూడదు, ఏడ కనుగొడితే ఆడికి వచ్చి అలా.
ఆ గాలం కొట్టన తినేసినాయాడా?
చీపి ఎత్తా ఒకసారి.
లేదు ఇదిగో
కుర్రంత ఉంది కానీ
అదేం కదా కానీ మనం వేసేస్తాం,
ఏందో.
మింగేస్తుంది కొరవైన వస్తున్నాయి. థర్డ్ ప్లేస్ అక్కడ కూడా బల్లా డ్యామ్ కాడ ఇది ఎక్కడ కూడా వేసి చూద్దాం. మా సాము వచ్చి అట్ట వేసేసి వెళ్ళినాడు అంతే, ఒక్క చేప పట్ల.
చూద్దాం, వెయిట్ చేయి.
వెయిటింగ్. నువ్వేం చెప్పినావు ఎర్రలు ఆడేటప్పుడు? అమ్మ పడిపోతాయి, నువ్వు వేయడం తడువు అట్నే వచ్చేస్తాయి.
ఎన్నెన్నో అంటాం, అన్నీ జరుగుతాయి అట్ట.
నిజం చెప్పాలంటారు. గంట సేపు నుంచి పడుతున్నాం, ఒక్కడు కూడా బల్ల. ఈ లోపల 3 ప్లేసులు మారేసినాం, 3 ప్లేసులు. అక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి, ఇది అక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి. మనం పట్టిందిలే వండుకొని తినేదిలే నేను ఆ చేపల్ని.
చూద్దాం. 4 చేపలు చాలు నీకా
ఒక్క చేప పడలేదు కానీ 4 చేపలు అంట.
పెడతాయి. ఒకవేళ దేవుడు ఉన్నాడు అయ్యప్ప స్వామి.
ఇది ఫోర్త్ ప్లేస్. ఇక్కడ పడితే పడినట్టు, లేకపోతే ఇంటికి వెళ్దాం.
ఒక్క చేప కూడా బల్లా.
వేసినా?
వేస్టే కదా అయితే. ఏ కన్ను కొడుతుంది స్వామి, వేస్ట్ అనగానే కన్ను కొడుతుంది. మనకైతే ఒక్క చేప కూడా పడలేదు. ఇంక ఇంటికి వెళ్దాం బండి.